అత్యంత ప్రతిష్టాత్మకమైన తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ చైర్మన్ విషయంలో అనేక పేర్లు తెర మీదకి వస్తున్నాయి. మొదట్లో మనం చూసాం, గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఫామ్ అవగానే మొదట టీటీడీ చైర్మన్గా నాగబాబు పేరు తెర మీదకి వచ్చింది. కానీ అనూహ్యంగా నాగబాబు టీటీడీ చైర్మన్గా ఉండట్లేదని చెప్పి పవన్ కళ్యాణ్ ఆ వివాదాన్ని సద్దుమణిగించిన పరిస్థితి కూడా మనం చూసాం. ఆ తర్వాత మురళీమోహన్ టీటీడీ బోర్డు మెంబర్గా కాబోతున్నారనే వార్తలు వచ్చాయి. తర్వాత అశ్విని దత్ కూడా అశ్విని దత్ పేరు కూడా వినిపించింది. ఆ తర్వాత తాజాగా ఈ హైకోర్టు ప్రధాన మాజీ న్యాయమూర్తి ఎన్వీ రమణ పేరు తెర మీదకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎన్వి రమణకి దాదాపు టీటీడీ బోర్డు చైర్మన్ పదవి చంద్రబాబు నాయుడు కట్టబెడుతున్నారనే అంశం తారాస్థాయిలో వెలుగు చూసింది. ఇక అది కూడా ఎంతవరకు నిర్ధారణ కాకపోవడంతో మరొక పేరు ఇప్పుడు తాజాగా మీడియా సర్కిల్స్ చక్కర్లు కొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే T E five chairman B R Naidu. B R నాయుడుకి చంద్రబాబు నాయుడు అత్యంత సన్నిహితుడిగా ఎప్పటి నుంచో ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఒక అవినాభావ సంబంధం కూడా ఉంది, సన్నిహిత సంబంధం కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో మీడియా పరంగా ఎంతో సహకారం అందించిన బీఆర్ నాయుడుకి ఇటు టీటీడీ చైర్మన్ కట్టబెట్టాలనే ఒక ఆసక్తిగా చంద్రబాబు నాయుడు ఉన్నట్టు తెలుస్తోంది. ఎంతోమంది పేర్లు వచ్చినప్పటికీ, ఎంతో కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా బీఆర్ నాయుడుకే టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చేందుకు సందర్భ చంద్రబాబు నాయుడు సుముఖంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఒకటి రెండు రోజుల్లో ఇందుకు సంబంధించిన ప్రభుత్వ ప్రకటన కూడా, ప్రభుత్వ జీవో కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చూడాలి, రేసులో మాత్రం అత్యంత దిగ్గజాలు ఉన్నారు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, ఇతర వ్యవస్థల్లో పనిచేసిన ప్రముఖులు ఉన్నారు. కానీ బీఆర్ నాయుడు వైపే చంద్రబాబు మొగ్గు చూపుతున్నారనే వార్త కూడా ఇటు చక్కర్లు కొడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి, బీఆర్ నాయుడుకే టీటీడీ పగ్గాలు చేపడతారా లేకపోతే అంతకుముందు వినిపించిన ఎన్వి రమణకి ఇస్తారా అనే అంశం పట్ల కూడా ఆసక్తికర చర్చ జరుగుతుంది.